స్వాతి గారు గుడ్ ఈవినింగ్. ఒక చిన్న మాట చెప్తాను. నిన్న చిన్నపిల్లలు చెప్పారు కదా, వాళ్ళు స్కూళ్ళల్లో చదువుకోకుండా వెళ్తే టీచర్ రావట్లేదని ఓపెన్ చేసుకుని వెళ్తే వాళ్ళ మాట విని మా మనవరాలది బర్త్ సర్టిఫికెట్ పోయింది. మొత్తం ఇల్లంతా వెతికేసింది మా అమ్మాయి, ఒక్కటి కూడా వదలకుండా.
హ్మ్.
నేను వాళ్ళ మాట విని రాత్రి హోపోనోపోనో చేసుకున్నానమ్మా ఫస్ట్ టైం. ఇవాళ గూట్లో ఎదురుగానే ఉంది, అలా దొరికింది. నువ్వు ఇలా క్లాస్ లో చెప్పించడం ఆ, వేరే వాళ్ళకి కూడా అంతా పనికొస్తుంది అనమాట. డౌట్స్ కూడా మేము అడగక్కర్లేదేవి, వేరే వాళ్ళకి చెప్తుంటే అర్థమైపోతుంది.
అవును.
అందులో ఆ బర్త్ సర్టిఫికేట్ కంపల్సరీ. ఇప్పుడు తను ఇంటర్మీడియట్కి వచ్చింది, ఆ నీట్ ఎగ్జామ్ రాయడానికి కావాలట. అది దొరకకపోతే చాలా ప్రాబ్లం అవుతుంది అనుకున్నాం. పిల్లల మాటలే నాకు చెవిలో వచ్చి ఇంకా రాత్రి హోపోనోపోనో చేశాను దొరకాలని, ఇవాళ దొరికింది. Thank you నాన్న.
చిన్న చిన్న పాయింట్స్ కూడా అందరికీ యూజ్ అవుతున్నాయి చూసారా? నిన్న పిల్లలే కదా ఏం పట్టించుకోక్కర్లేదు అనుకున్నాం. కానీ పిల్లలు పిల్లల టాపిక్ వచ్చి ఆవిడకి గుర్తొచ్చి చేసుకున్నారంటే గ్రేట్ కదా!
పిల్లలు గ్రేట్ అమ్మా, మనం కాదు. ఆ పిల్లలు అలా చేసుకుని అలా చెప్పడం వేరే వాళ్ళకి పనికొచ్చింది. అది నవ్వుకున్నాం అప్పుడు విని, గాని పెన్సిల్ దొరికినా పెన్ను దొరకపోయినా చేసుకుంటున్నారంటే ఇది నిజంగా జరిగింది. Thank you నాన్న.
ఓకే అండి.
ఆ! నా పేరు సీతానాయుడు అండి. అదే సార్, ఇవాళ ఫస్ట్ టైం మీ ప్రోగ్రామ్ నేను చూస్తున్నాను. చాలా బాగుందని చెప్పి ఈరోజు జాయిన్ అయ్యాను నేను. Thank you అండి.
ఓకే అండి.
ఓకే. ఓకే. మీ మాట, మీ వాయిస్ చాలా బాగా నచ్చింది నాకు. సో.
Thanks అండి.
Madam good evening.
Good evening అండి.
నేను ఇవాళ కొత్తగా వచ్చాను మేడం. మీ యూట్యూబ్ వీడియోస్ చూశాను టూ డేస్ ఇంకా అది ఈరో ఈరోజు జాయిన్ అయినాను మేడం.
ఓకే.
చాలా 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 బాగున్నాయి మేడం మీ వీడియోస్. చాలా మందికి మీరు హెల్ప్ చేస్తున్నారు. మీ వీడియోస్ ద్వారా చాలా హెల్ప్ అవుతున్నారు.
Thanks అండి.
మేడం నేను టీచర్ మేడం నేను.
ఓకే.
అయితే ఒక బాబు బాగా మొండికేస్తాడు, సెవెంత్ క్లాస్ బాబు. బాగా ఇబ్బంది పెడతాడు. నువ్వేం మేడం, నువ్వేం సార్ చెప్పకు నేనా ఇట్లా మాట్లాడుతున్నాడు ర్యాష్గా. అయితే వాడి గురించి నేను మొన్న ఓపెన్ అప్ చేసిన మేడం. నేను చేస్తే వాడు కొంచెం సైలెంట్గా అయిపోయిండు, సార్లకు ఎదురు ఎదురుగా మాట్లాడతలేడు వాడు, సిన్సియర్గా ఉంటున్నాడు. బాబు అయితే చాలా మార్పు, నైంటీ పర్సెంట్ మార్పు వచ్చింది మేడం. బాగా ర్యాష్గా అయితే అసలు చెప్తే ఏమి వినకపోతుండే, క్లాస్లో టోపు పెట్టుకుంటాడు అట్లా, అంటే ర్యాష్గా ఉంటాడు. ఇక చిన్న పిల్లలా చేస్తాడు, ఏం మాట వినాడు, ఇక ఎవరి గురించి వినాడు, ఇక పట్టించుకో అంటే నోట్స్ ఏదైనా రాస్తా, ఎప్పుడు రాస్తా అంటే మళ్ళా రేపు ఇట్లా ఎదురు అట్లా ర్యాష్ మాట్లాడతాడు ఇక పిల్లగాడు.
జై శ్రీమన్నారాయణ మేడం. ఈ రోజు మీరు నిన్న సెల్ఫ్ హీలింగ్ గురించి చెప్పారు కదా మేడం. అయితే నేను రోజు హోపోనోపోనో చేసుకుంటున్నాను అనుకుంటున్నాను, నాకు ఎందుకు రిజల్ట్ రావట్లేదు. నేను ఒక సిక్స్ మంత్స్ నుంచి వేరే క్లాస్ లో వర్లో వర్ధిని మేడం అని తన క్లాస్ లో కూడా నేను రెండు వేల ఐదు వందలు పెట్టి నేను క్లాస్ లో జాయిన్ అయ్యాను. తను చెప్పే టెక్నిక్స్ మొత్తం విన్నాను, చేశాను. నాకు అసలు ఏము అంతా అనిపించలేదు. ఎందుకు ఇలా అవుతుంది అని అన్న అనుకుంటున్నాను. మీరు నిన్న సెల్ఫ్ హీలింగ్ చేశారు చెప్పారు. నేను మార్నింగ్ లేచి చేద్దాం అనుకున్నాను. నాకు కొంచెం నాకు జాబ్ లో కొంచెం టైర్డ్ అయ్యి లేవలేకపోయాను. జస్ట్ నేను ట్రైన్ లో మెట్రోకి వెళ్తాను. నేను హైటెక్ సిటీలో జాబ్ చేస్తాను.
నేను ట్రైన్ లో కాసేపు కూర్చొని అసలు నాకు ఎందుకు ఇలా అవుతుందని జస్ట్ నాకేమున్నాయో బాధ అంతా నేను ట్రైన్ లో జస్ట్ కూర్చొని సెల్ఫ్ హీలింగ్ చేసుకున్నాను మేడం. నేను ఇది ఆఫీస్కి వెళ్ళిన, ఆఫీస్కి వెళ్ళగానే నాకు ఒక నైన్ నైన్ ఫిఫ్టీ అలా నైన్ అయింది. నైన్ టెన్కు ఒక అతను కాల్ చేశాడు. అంటే నేను వాళ్ళకి అంగ ప్రదర్శన టికెట్స్ బుక్ చేయమని నేను ఎప్పటి నుంచో వన్ ఇయర్ నుంచి అనుకుంటున్నాను. తిరుపతికి ఎవ్రీ ఇయర్ వెళ్తాను నేను, ఈసారి అయితే అంగ ప్రదర్శన టికెట్ అయితేనే వెళ్తాను నేను అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. తను ఫోన్ చేసి మీకు ఓటీపీ వస్తుంది చెప్పండి, మీ అదృష్టం ఉంటే వస్తుంది మీకు, లేకుంటే ఏ బాధపడొద్దు అని చెప్తే మీరు చేయండి నాకు కంపల్సరీ వస్తుంది అని అనుకున్నాను మనసులో. నేను టెన్ వరకు నాకు తను బుక్ చేశాడు. మేడం ఇది రాలేదని నాకు చూపిస్తుంది అనగానే అవునా అన్నాను. వెంటనే విత్ ఇన్ సెకండ్స్ లో నాకు మెసేజ్ వచ్చింది మేడం సక్సెస్ఫుల్ అని. నాకు చాలా అసలు సెల్ఫ్ హీలింగ్ చాలా పవర్ బాగా పనిచేసింది మేడం నాకు. మళ్ళీ మా బా మా ఇద్దరికి బుక్ అయినా మా పిల్లలకు బుక్ కాలేదు కదా టికెట్స్. నాకు ఇద్దరు బాబులు, అమ్మ ఉంది, వాళ్ళకు కూడా బుక్ చేయాలి టికెట్స్ అని అనుకున్నాను. రేపు త్రీ హండ్రెడ్ టికెట్స్ ఓపెన్ అవుతాయి. అయితే మధ్యాహ్నము మా ఆఫీస్ లో ఒక అతను టికెట్స్ బుక్ చేస్తాడు. ఫైవ్ హండ్రెడ్ టికెట్స్ బుక్ చేసుకోండి మేడం, మీకు ఈ రోజు అవైలబుల్ లో ఉన్నాయి, మీకు ఎయిత్ కు దర్శనం టికెట్ దొరికింది కదా, పిల్లలకు సెవెంత్ కు చేసుకోండి అంటే ఈ రోజు ఈవినింగ్ త్రీకి సెవెన్ ఏడో తారీఖు రోజు పిల్లలకు కూడా టికెట్స్ బుక్ అయినాయి మేడం. సో నా మొత్తం నేను let go చేసేసాను మేడం.
ఓ
ఇంకా ఏదైతే అదైంది మొత్తం యూనివర్సే చూసుకుంటది, ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలన్నీ మైండ్ లో పెట్టుకోవద్దు అని నేను చాలా నమ్మకంగా ఉన్నాను. నాకు విత్ ఇన్ సెకండ్స్ లో నాకు రిజల్ట్ వచ్చింది మేడం.
హలో మేడం గారు.
చెప్పండి.
హలో. అదే ఇప్పుడు ఇంతకుముందు ఆవిడ అదే అప్పుల కోసం బాధపడ్డారు కదండి.
అవునండి.
ఆ, అది ఏం చేసుకోవాలంటే నేను మాకు అంతకన్నా దారుణమైన పరిస్థితి అండి. కాకపోతే నేను వాళ్ళ పేరు చెప్పండి ఒప్పొప్ప చేసుకుంటున్నాను, ఎవరు ఇంటి దగ్గరికి రావట్లేదండి.
ఓకే అండి. అంటే ఇప్పుడు అర్థమైందండి.
అర్థమైందండి.
ఇప్పుడు ఎవరైతే మీకు అప్పిచ్చారో వాళ్ళ పేరుతోటి మీరు హోపోనోపోనో చేసుకుంటున్నారు. అంతేనా అండి? ఎలా చేసుకుంటున్నారో కూడా చెప్పండి.
ఆ, చేసుకుంటే ఆ,
చాలా మందున్నారిక్కడ. అందరికి యూజ్ అవుతది. ఎలా చేసుకుంటున్నారో చెప్పండి.
<laughs> అదే ఆ, అదే I'm sorry please forgive me thank you I love you చెప్పండి వాళ్ళ పేరు చెప్తున్నానండి.
ఓకే అండి. అంటే మనస్ఫూర్తిగా చెప్తున్నారు. అర్థమవుతుందా అండి?
మనస్ఫూర్తిగా.
అది.
ఆ, మళ్ళీనండి ఆ, మనకు తర్వాత మీరు మొన్న కొట్టేయమన్నారు కదండి రాసి, పేరు రాసి ఎవరికన్నా బా- ఆ, అది కూడా బాగా పనిచేస్తుందండి.
ఎరేజర్ టెక్నికా? ఓకే అండి. చూసా
చేసుకొచ్చిన ఇంటికి వచ్చి కామ్ అయిపోతున్నారండి.
ఓకే అండి.
అది అది చెప్దామని చేశానండి. <laughs> Thanks అండి.
ఓకే. ఓకే అండి.
మనస్ఫూర్తిగా వాళ్ళకి I love you చెప్పుకోవాలండి. ఆ, ఆగిపోతున్నారు అక్కడికండి. ఇంకా నేను గుడిలోకి వెళ్ళినా కూడా ఇదే మా చేసుకుంటాను, ఉప్పు ఇయే చేసుకుంటానండి. బాగా పనిచేస్తుందండి ఇది.
ఓకే.
అంటే మన పెద్ద సమస్యలు అంటే మెల్లిగా వస్తాయి మరి, కాకపోతే ఇలాంటివన్నీ ఆగుతున్నాయండి.
అవునండి. ముందు చిన్న చిన్నవవుతే మన సబ్‌కాన్షియస్ మైండ్‌కి ట్రైనింగ్ అవుతది. మిగిలినయి కూడా ఆటోమేటిక్‌గా తీరుతాయి.
ఆ, మా అబ్బాయి అయితే అండి మంచి బాగా లైన్లోకి వచ్చాడండి. బాగా చెప్పిన మాట అది వింటున్నాడండి ఇది చేసిన తర్వాత.
ఓకే అండి.
ఉమ్, అదే ఆవిడ అదే బాధపడ్డారో చెప్దామని చేశానండి. Thanks అండి.
ఓకే అండి. ఓకే. సరే, ఇప్పుడు ఒక స్విచ్ వర్డ్ చెప్తానండి. చాలా ఫన్నీగా ఉంటుంది. మనం చిన్నప్పుడు చాలా యూజ్ చేసాం, సినిమాల్లో కూడా యూజ్ చేస్తారు. ఏం కాదు, ఆ స్విచ్ వర్డ్ ఏంటో తెలుసా? అబ్రకదబ్రా. చెప్పండి అందరూ, అబ్రకదబ్రా. దేనికి యూజ్ చేస్తాం అబ్రకదబ్రా? మ్యాజిక్. మ్యాజిక్కే కదా. ఏదైనా సరే అబ్రకదబ్రా అంటే మాయమైపోతాం, అబ్రకదబ్రా అంటే వచ్చేస్తుంది అన్నీ కూడా. సేమ్ ఇప్పుడు కూడా మనం దానికే యూజ్ చేస్తాం అనమాట. ఇది ఒక మ్యాజికల్ వర్డ్, ఈ పూర్వం నుంచి వస్తుంది. అయితే దీని మీనింగ్ ఏంటో తెలుసా? ఫస్ట్ మీనింగ్ తెలిస్తే మీరు చక్కగా స్విచ్ వర్డ్ని యూజ్ చేసుకోగలరు. సరే, మీనింగ్ ఏంటో తెలుసా? అబ్రా అంటే I can create, అంటే నేను ఏదైనా క్రియేట్ చేయగలను. ఆ కదబ్రా అంటే యాజ్ I spoke, అంటే నేను ఏది చెప్తే అది క్రియేట్ చేయగలను. Abracadabra, I can create as I spoke అంటే నేను ఏది చెప్తే అది క్రియేట్ చేసుకోగలను. అర్థమవుతుందా? నా నోట్లోంచి ఏమొస్తే అది క్రియేట్ అవుతుంది. నేను ఏది మేనిఫెస్ట్ చేస్తే అది క్రియేట్ అవుతుంది. For example, I'm the money magnet అని అఫర్మేషన్ తీసుకున్నాం అంటే I'm the money magnet, abracadabra I'm the money magnet, abracadabra I'm the money magnet, ఇలా యూజ్ చేయాలి స్విచ్ వర్డ్ని. For suppose I got the job, abracadabra I got the job, abracadabra I got the job, అలాగనమాట. లేదా తెలుగులో అబ్రకదబ్రా నాకు రెండు లక్షల రూపాయలు వచ్చినాయి, అబ్రకదబ్రా నాకు రెండు లక్షల రూపాయలు వచ్చినాయి, అలాగా. మీరు ఏ అఫర్మేషన్ తీసుకున్నా దానికి ముందు ఈ అబ్రకదబ్రా స్విచ్ వర్డ్ని యూజ్ చేయండి. కాకపోతే నమ్మాలి, స్విచ్ వర్డ్ మీద నమ్మకం ఉంచాలి. అర్థమవుతుందా? ఏదైనా సరే నమ్మాలి. నేను ప్రతి క్లాస్లో చెప్తాను, నమ్మకం ఉంటేనే ఏదైనా వర్కౌట్ అవుతుంది. అబ్రకదబ్రా చక్కగా హ్యాపీగా చేతిలో మ్యాజికల్ వర్డ్ ఉందన్న ఫీలింగ్తో మీరు ఏది మేనిఫెస్ట్ చేస్తే అది తప్పకుండా వర్కౌట్ అవుతుంది. Abracadabra I'm the money magnet, abracadabra I'm the money magnet, అలా చాంట్ చేసుకోవడమే. మీకు ఏదైతే కావాలో అది అఫర్మేషన్ ఫామ్ చేసుకోండి, దాని ముందు అబ్రకదబ్రా స్విచ్ వర్డ్ పెట్టేయండి, అంతే, సింపుల్. ఓకేనా అండి? ఇది ఒక మ్యాజికల్ స్విచ్ వర్డ్ అనమాట. అందరికీ బాగా నచ్చినట్టుంది స్విచ్ వర్డ్, ఈజీ అనమాట. మీ పిల్లల మాట వినట్లేదు అనుకోండి, ఎస్ నా పిల్లోడు నా మాట వింటున్నాడు, అబ్రకదబ్రా నా పిల్లోడు బాగా బుద్ధిగా మారిపోయాడు, అబ్రకదబ్రా నా పిల్లోడు బాగా బుద్ధిగా మారిపోయాడు అనుకోండి, అలాగే మారిపోతాడు.
బిజినెస్కి కస్టమర్స్ రావాలనుకోండి, అబ్రకదబ్రా ఈ రోజు నా షాప్కి పది మంది కస్టమర్స్ వచ్చేసారు, అబ్రకదబ్రా ఈ రోజు నా షాప్కి పది మంది కస్టమర్స్ వచ్చేసారు. ఓన్లీ కస్టమర్స్ రావడం కాదు, మళ్ళీ కస్టమర్స్ వచ్చి కొనుక్కున్నారు అని చెప్పుకోండి. ఇప్పుడు చూడండి, బిజినెస్ లో కస్టమర్స్ వచ్చారు అనే చెప్పుకుంటున్నారు, కానీ కస్టమర్స్ వచ్చి కొంచెం చాలా మంది చూసి వెళ్ళిపోతారు. అలా కాదు, వచ్చి కొన్నారు అని చెప్పుకోవాలి. అర్థమవుతుందా అండి? మనం ఏది మాట్లాడినా సరే, ఏ వర్డ్ యూజ్ చేసినా సరే అర్థవంతంగా ఉండాలన్నమాట. సరే అండి, ఇంకొక స్విచ్ వర్డ్ గట్రా చెప్పేస్తాను. జాబ్ కోసం, నాకు జాబ్ కావాలి, మంచి శాలరీతో జాబ్ కావాలి అనుకునే వాళ్ళందరూ ఈ స్విచ్ వర్డ్ ప్రాక్టీస్ చేయండి. స్విచ్ వర్డ్ వచ్చి concede clear find divine job. అర్థమైందా? చాట్ బాక్స్ లో concede clear find divine job. అలాగే చాంట్ చేసుకోండి. చెప్పా కదా, రాసుకోవాలనుకుంటే ఫార్టీ ఫైవ్ టైమ్స్ రాసుకోండి, లేదు అంటే ఫిఫ్టీ వన్ టైమ్స్ రాసుకోండి, లేదంటే మీకు చాంట్ చేసుకోవాలనుకుంటే, చాంట్ అంటే తెలుసుకోదా, చదువుకోవడం. ఎన్నిసార్లైనా చదువుకోవచ్చు, దానికి లిమిట్ అంటూ లేదు. అలా చదువుకోవడమే. ఒక సాంగ్ లా కూడా ఫామ్ చేసుకోవచ్చు. Concede clear find divine job, concede clear find divine job, ఇలాగా. కాకపోతే స్విచ్ వర్డ్ ఏది చదువుకుంటున్నా ఫస్ట్ మనం కరెక్ట్ ఇంటెన్షన్ పెట్టుకోవాలి. మీకు ఏది కావాలో అది చెప్పుకోవాలి. ఖచ్చితంగా స్ట్రాంగ్గా నాకు ఇది కావాలి, నాకు ఇది వచ్చేసింది, నేను జాబ్ కోసం మేనిఫెస్ట్ చేస్తున్నాను, జాబ్ కోసం ఈ స్విచ్ వర్డ్ యూజ్ చేస్తున్నాను, నాకు జాబ్ వచ్చేసింది అని చెప్పుకుని అప్పుడు మీరు ఈ స్విచ్ వర్డ్ చాంట్ చేయండి. ఓకే, ఈ రోజు కాన్సెప్ట్స్ ఇవేనండి.